నారాయణపేట జిల్లా మరికల్ మండల కేంద్రంలో నియోజకవర్గ ఎమ్మెల్యే చిట్టెం డాక్టర్ పర్ణికారెడ్డి ఆదేశాల మేరకు సూర్యమోహన్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ నాయకులు ktr దిష్టిబొమ్మ దహన కార్యక్రమం నిర్వహించారు. telangana రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులైన cm revanth reddy ఎంతో ప్రతిష్టాత్మకంగా telangana ఆడపడుచుల కోసం ఉచిత బస్సు పథకానికి శ్రీకారం చుట్టడం జరిగిందని, ఈ పథకం వల్ల రాష్ట్రంలో ఎంతో మంది మహిళలు ఒక్క పైసా ఖర్చు లేకుండా ప్రయాణిస్తున్నారు అన్నారు. అయితే బీఆర్ఎస్ నాయకులు ktr ఈ పథకం ద్వారా మహిళలు ఆనందంగా సంతోషంగా ఉండడం ఇష్టం లేక మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగిందని, ఒక్కో మహిళకు ఒక్కో బస్సు ఇవ్వండి, మహిళలు బస్సుల్లో రికార్డింగ్ డాన్స్లు, బ్రేక్ డాన్స్లు చేసుకోండి అంటూ ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం జరిగిందన్నారు. అందుకు గాను మరికల్ మండల కేంద్రంలో ktr దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ కార్యక్రమంలో సురేందర్ గౌడ్, ఎల్ రాములు, మండల అధ్యక్షులు బేలగొంది వీరన్న, పట్టణ అధ్యక్షులు హరీష్ కుమార్, జిల్లా నాయకులు గొల్ల కృష్ణయ్య, రాజు, గోపాల్, వెంకటరెడ్డి, రామరెడ్డి, సూర్యప్రకాష్, సురేందర్ గౌడ్, ఎల్ రాములు, రామకృష్ణారెడ్డి, సత్యప్ప, శ్రీనివాసులు, టైసన్ రాఘవేందర్, శేఖర్, మోహన్, వెంకట్రాములు, జంగిడి ఆంజనేయులు, సీమ శివకుమార్, జంగిడి రవికుమార్, ఎండి సలీం, ఎం రాజు, రామకృష్ణ, సీమ గోపాల్, చెన్నయ్య, ఆంజనేయులు, ఎండి ఖాజా, మంగళి రాఘవేందర్, శ్రీకాంత్ రెడ్డి, ఎండి బుక్క ఖాజా, దామోదర్ రెడ్డి, ఆశప్ప, హుస్సేన్, రాజశేఖర్, మోహన్, సురేష్, రవికుమార్, వివిధ గ్రామాల నాయకులు, కార్యకర్తలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.